రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ.
హలో అండి, బాగున్నారా? మేము బాగున్నాము. అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ అండి. ఈరోజు తెలంగాణ వంటకం ఏమిటో తెలుసా? పెసరపప్పు గారెలు. దానికి పెసరపప్పు కావాలి కదండి. 4 కప్పులు పోసానండి. 4 గంటలు నానబెట్టాలి. పాలకూర ఇది 2 కట్టలు. దీన్ని సన్నగా తరుక్కోవాలండి. ఇది జాలిగుల్లలో వడేయాలండి. ఇలా జాలిగుల్లలో వేసుకోవాలండి. ఒక అరగంట సేపు నీళ్ళన్నీ వడవాలి. అరగంట సేపు నీళ్ళన్నీ వడిసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టినప్పుడు చూపెడతా. ఇలా సన్నగా తరుక్కోవాలండి. పెసరపప్పు పాలకూర గారెలకు కావలసిన వస్తువులు చూపెడతానండి. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, సాల్టు, వెల్లుల్లి, ఉల్లి, ఉల్లాకు, కొత్తిమీరాకు, కరివేపాకు. పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పడదామండి. ధనియాలు పౌడర్ చేద్దాము. ఇది కొంచెం గరుకు పక్క ముక్కు ఉండేటట్టు పట్టాలి, పూర్తిగా పేస్ట్ కావద్దు, కాదు కొంచెం రఫ్ ఉండాలి. నేను చేసి చూపెడతాను. అలుగులలో వేసాం కదండి, అరగంట అయింది. దీన్ని మిక్సీ పడదాం. మనము పెసరపప్పును గ్రైండ్ చేసుకున్నామండి. ఇగో ఇలా చేయాలి. చాలా మెత్తగా ఉండొద్దండి, కొద్దిగా పప్పు పప్పు ఉండాలి. ఇలా ఉల్లి వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాము. అది కూడా మెత్తగా ఉండొద్దండి, ఇలా ముక్క ముక్క ఉండాలి. ఇది ఇందులో వేద్దామండి. జీలకర్ర 1 టీ స్పూను, ధనియాలు పేస్ట్ చేసామండి, ఇలా ఉండాలి. ఇది 2 టీ స్పూన్లు. పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నామండి. ఇది మాత్రం ఒకేసారి వేయొద్దు, మీరు కొంచెం వేసి టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ పడితే కలుపుకోండి.
సాల్ట్ కూడా కొంచెం వేద్దామండి. కొత్తిమీర, ఉల్లి, కరివేపాకు. కరివేపాకు మీకు ఇండియాలో చాలా దొరుకుతుంది, ఎంతైనా వేసుకోవచ్చు. ఇక్కడ డాలర్కు ఒక్క రిక్క, అందుకు ఒక్క రిక్క వేసాను. దీనికి ముఖ్యమైనది ఏం కావాలండి? పాలకూర. పాలకూర ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఇది కూడా ఇందులో వేసేయాలి. అలాండి అంతా కలిసేటట్టు కలపాలి. మీరిద్దరే ఉన్నారనుకోండి, ఒక కప్పు పెసరపప్పు, ఒక్క సగం పాలకూర కట్ట చాలు. మేము చాలామంది ఉన్నాం, 4 కప్పులు పోసామండి. ఇలా కలుపుకోవాలి, కానీ కొంచెం టేస్ట్ చూడాలి. సాల్ట్ కారం తక్కువ ఉంటే వేసుకోండి. స్టవ్ వెలిగించుదామండి. మూకుడు పెట్టాను. మీరు ఇలా బట్ట తడిపి వేసుకోవాలండి. ఇక్కడ వాటర్ పెట్టుకోవాలి. అప్పుడప్పుడు గారెలు చేసిన తర్వాత తడుపుతూ ఉండాలి. ఇలా చేసి వేసుకోవాలండి. అవి కాలే లోపల మళ్ళీ ఇట్లా నీళ్ళు రాసి మళ్ళీ చేసుకోవాలండి. ఇట్లా ముద్దలు చేసి పెట్టుకోవాలి. ఇలా అయిన తర్వాత తీయాలండి. జాలిగంటే స్టవ్ దగ్గర పెట్టద్దండి, చేయి కాలుతుంది. అది వేడెక్కి ఇలా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అండి. ముందు ఎర్రబడతాయండి, తీసేయాలి, మాడతాయి. పాలకూర గారెలు రెడీ. చూసారా? మీరు రేపు ట్రై చేయండి, తప్పకుండా చేయండి, చాలా బాగుంటాయి. మీరు టేస్ట్ చేసి మీకు నచ్చితే షేర్ చేయండి. Bye bye, tata. Next వీడియోలో కలుద్దామండి.
రాలు రాగ పూలమాల పాడుతుం.